వినండి, ఇప్పుడు నా మాటలు వినండి, జాగ్రత్తగా వినండి. వింటున్నారా? ఏం వింటున్నారు? నువ్వు చెప్పిందే సింపుల్ ఆన్సర్. ఏం వింటున్నారు? ఏసై బావి దగ్గర ఉన్నారు. ఈ బావికి పేరేంటో తెలుసా? సందేశాన్ని స్వాగతించింది. ఏం చెప్పండి? ఆయన నన్ను మనసులో పెట్టుకుని చెప్పాడు, ఆయన నా కోసమే చెప్పాడు. ఇక నేను ఆయనకి నాకు అసలు చెప్పు చెప్పండి. ఇప్పుడు సందేశం నీ కోసం చెప్పకపోతే, లేటుగా వచ్చి నీ కోసం చెప్పకపోతే, ఆ బుల్డోజర్ రోడ్డు చెప్పనా, ఆ ట్రాక్టర్ రోడ్డు చెప్పనా? సందేశం ఎవరికి? సందేశం ఎవరికి అనండి? సందేశం ఎవరికి? ఇప్పుడు ఈమెకి సందేశం ఏ సందేశం అంటే, ఈమెకి భర్తలు ఉన్నారు, భర్త కాదు. ఏం చెప్పండి? మీకు అర్థమవుతుందా? మరోసారి చెప్పనా? ఈ సమరయ స్త్రీకి భర్తలు, భర్త కాదు, భర్తలు ఉన్నారు. అమ్మా నీకున్న భర్త ఇప్పుడు ఈ భర్త కాదు, ఇంకా నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు. కానీ అప్పుడు ఏమని తెలుసా? ముప్పై తొమ్మిదో వచనం, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వానిని చూచి తిని. అంటే ఈ యాకోబు బావి దగ్గర దేవుడు ఏదైనా చెప్తే సందేశాన్ని స్వాగతిస్తుంది. అవునులే, ఆయన చెప్పింది కరెక్టే, నేను ఒకరితో ఉండాలి, ఐదుగురితో ఉంటున్నాను, ఛీ ఈ జీవితం మంచిది కాదు అని ఊర్లోకి వెళ్ళిపోయి అంటుంది, ఏమండి అయ్యా బాబు, నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూచి తిని రండి అని సందేశాన్ని స్వాగతించడమే కాదు, సందేశాన్ని అనేకులకు ప్రకటించింది. ఈ బావి క్రైస్తవ సంఘం అయి ఉండాలి. ఆమేనానండి? ఈ బావి ఎవరైనా ఉండాలి? క్రైస్తవులందరూ ఇలా ఉండాలి. ప్రతి ఆదివారం ప్రతిరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటే దిద్దుకుని సరిచేసుకుని నేను ఎలా మారాలి, ఏసైలాగా ఎలా మారాలి, ఏసు మనసు మనం నాకు ఎలా రావాలని కోరుకుంటూ అనుదినము సాక్ష్యాన్ని కాపాడుకుంటూ సమాధానంగా ఉంటూ సందేశాన్ని స్వాగతమిస్తూ ఈ లోకానికి నువ్వు సందేశ పత్రిక అయిపోవాలి, సువార్త పత్రిక అయిపోవాలి. ఆమేనానండి? ఇదే క్రైస్తవ జీవితం. నా కోసం కాదు, నా కోసమే చెప్పాడు. నేను చెప్తున్నాను, ఇక్కడికి వచ్చిన ప్రతి అందరి కోసం చెప్తా, ఎందుకంటే దేవుని వాక్యం అందరిది, నా కోసం కూడా. హల్లెలూయా. మనందరూ యాకోబు బావి దగ్గర నలిగిపోవాలి. అయ్యా నా కోసమే చెప్పావు, అవును నిజమే, నా బతుకు మురికిది, ఒక్క భర్తతో ఉండాల్సిన దాన్ని ఐదుగురు భర్తలతో ఉంటున్నాను, వ్యభిచారిని పాపిని ఎండ వెళ్ళవచ్చని ఎవరైనా చూస్తారేమోనని నన్ను క్షమించని పశ్చాత్తాపడి కుండను వదిలిపెట్టి, బావి దగ్గర ఏం వదిలిపెట్టింది? పాపాన్ని వదిలిపెట్టి, ఆ మురికి అలవాటును వదిలిపెట్టి పరిగెత్తుకుని ఊర్లోకి వెళ్ళి చెప్తుంది. ఏమని చెప్తుంది తెలుసా? నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడిని చూశాను, రండి అంటే ఎప్పుడు ఈ సంతోషం వస్తుందో తెలుసా? నువ్వు మారితే అనేకులకు చెప్తావు. హల్లెలూయా. నువ్వు మారాలి, నేను మారాలి, అప్పుడు.